వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే శ్రావణ మాసం గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని వదులుకోకండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్రావణ మాసం అంటేనే చాలా విశిష్టతైన మాసం. ఎందుకంటే ఈ శ్రావణ మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తన భక్తులు చేసే పూజలను స్వీకరిస్తూ తన భక్తుల కోరికలను తీరుస్తూ లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కురిపిస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో కొన్ని నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ శ్రావణ మాసం ఒక గొప్ప అవకాశం. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. కాబట్టి ఈ నెలలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలిస్తే చాలు, ఆ వెంకటేశ్వర స్వామి తన భక్తుల కష్టాలను తీర్చి తన భక్తులకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి. శ్రావణ శుక్రవారం గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించి పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. ఇక లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆచరించాల్సిన వ్రతం వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి ఉంటుంది. ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన వరలక్ష్మి వ్రతం నాడు ఆడవారు వరలక్ష్మీదేవిని పూజించి మీ ఇంటికి 5 ముత్తైదువులను పిలిచి వాయనం అందించండి. ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకు వాయనం సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆడవారికి సుమంగళి యోగం కలుగుతుంది. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం ఉంటుంది. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణులను విడతీయకూడదు. లక్ష్మీదేవికి విష్ణుమూర్తి అంటే చాలా ప్రాణం. కాబట్టి లక్ష్మీనారాయణను విడతీయకూడదు. లక్ష్మీనారాయణను కలిపి పూజించాలి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ వెంకటేశ్వర్లు కలిసి ఉన్న చిత్రపటాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజించాలి.
లక్ష్మీదేవి అలాగే వెంకటేశ్వర స్వామి ఎల్లప్పుడూ పక్కపక్కనే ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు పుణ్యం లభించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించి పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేయండి. శ్రీనివాసుడి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. అయితే మనలో చాలామంది 7 శనివారాల వ్రతాన్ని చేసుకోవాలని అనుకుంటారు. అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే చాలా మంచిది. ఆ శ్రీనివాసుడి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక అమ్మవారిని పూజించే ఆడవారు పొరపాటును కూడా మాంసాహారం తినకూడదు. కాబట్టి ఈ నెల రోజులు తప్పనిసరిగా అమ్మవారిని పూజించే ఆడవారు ఉపవాసం ఉండాలి. ఎందుకంటే శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటారు. శ్రావణ మాసంలో మాంసాహారాన్ని తిని వరలక్ష్మీ వ్రతాన్ని చేయకూడదు. కుటుంబం అంతా కాకపోయినా కనీసం పూజ చేసే ఆడవారు మాత్రం మాంసాహారానికి దూరంగా ఉండండి. అప్పుడు మాత్రమే మీరు చేసే వరలక్ష్మి వ్రతానికి ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు కనకధార స్తోత్రాన్ని చదవండి. కనకధార స్తోత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారంలో కనకధార స్తోత్రం చదివితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ శ్రావణ మాసం నెల రోజులు దానిమ్మ చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎక్కడైనా దానిమ్మ చెట్టు కనిపిస్తే ఒక నెయ్యి దీపం వెలిగించి దానిమ్మ చెట్టుకు నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో అమ్మవారికి దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పించి ఆ దానిమ్మ పండును ప్రసాదంగా స్వీకరిస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ శ్రావణ మాసం అంటే పరమేశ్వరుడికి కూడా ప్రీతికరమైన మాసం. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ సోమవారం తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ నెలలో చేసే అభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి సూర్యుడు రాకముందే ఇంటి ముందు శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గులు వేయాలి. సూర్యుడు వచ్చాక ఇంటి ముందు ముగ్గు వేస్తే మీరు వేసే ముగ్గుకు ఎలాంటి ఫలితం దక్కదు.
ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి తెల్లవారుజామున ఇంటి ముందు ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసం ఏ ఇంటి ముందు అయితే ప్రతినిత్యం ముగ్గులు ఉంటాయో అలాంటి ఇళ్లలోకి విపరీతమైన ధన ప్రవాహం కలిసి వస్తుంది. అలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి తాండవిస్తుంది. లక్ష్మీ రూపమైన ఆడపిల్లలు ఈ శ్రావణ మాసం నెల రోజులు అందంగా అలంకరించుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకొని, కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతులు నిండుగా గాజులు వేసుకోవాలి. ఇలాంటి ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో దేవాలయాలకు ఎక్కువగా వెళ్ళండి. ముఖ్యంగా అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారికి గాజుల మాలను సమర్పించండి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.